నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఢిల్లీ లిక్కర్ కేసు కీలక మలుపు తిరుగుతోంది. BRS ఎమ్మెల్సీ కవిత చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. లిక్కర్ కేసులో కవితను సిబిఐ నిందితురాలుగా చేర్చింది. ఈ మేరకు ఈ నెల 26న విచారణకు హాజరు కావాలని సెషన్ 41A కింద నోటీసులు జారీ చేసింది. ఇప్పటికే కవితను సిబిఐ 3 సార్లు ప్రశ్నించింది. దర్యాప్తులో భాగంగా సిబిఐ అధికారులు గతంలో హైదరాబాద్ వచ్చి కవితను ఆమె ఇంట్లో ప్రశ్నించారు. ఈడీ అధికారులు మాత్రం 2 సార్లు ఢిల్లీకి పిలిపించి విచారించారు. అయితే మహిళను ఇంట్లోనే విచారించాలని చట్టంలో వెసులుబాటు ఉందని ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపైన విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఈ నెల 28కి కేసును వాయిదా వేసింది. ఈలోపే సిబిఐ కవితకు నోటీసులు జారీ చేయటం, విచారణకు హాజరు కావాలని పేర్కొనటం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఇచ్చిన నోటీసులను సవరిస్తూ తాజాగా మరోసారి సిబిఐ నోటీసులు ఇచ్చింది. దర్యాప్తు తర్వాత కవితను నిందితురాలుగా సిబిఐ పేర్కొంది. మరోవైపు ఇదే కేసులో 26న విచారణకు హాజరు కావాలని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు ఈడీ ఏడోసారి సమన్లు పంపింది. 6 సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు కేజ్రీవాల్ హాజరు కాకపోవడంపై ఈడీ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈడీ ఫిర్యాదుపైన ఇటీవల కోర్టు సమన్లు జారీ చేయడంతో కేజ్రీవాల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా న్యాయస్థాన విచారణకు హాజరయ్యారు. తదుపరి విచారణకు హాజరవుతానని అభ్యర్థించారు. అంగీకరించిన కోర్టు తదుపరి విచారణను మార్చి 16వ తేదీకి వాయిదా వేసింది. ఈలోగా కేజ్రీవాల్కు ఈడీ ఏడోసారి సమన్లు జారీ చేయడం ఉత్కంఠ రేపుతుంది. ఈ వ్యవహారం ప్రస్తుతం కోర్టులో పెండింగ్లో ఉన్నందున సమన్లు పంపటం చట్టవిరుద్ధమని ఆమ్ ఆద్మీ పార్టీ వాదిస్తుంది. తనను అరెస్టు చేసే కుట్రలో భాగంగానే ఈడీ నోటీసులు పంపుతుందని కేజ్రీవాల్ మండిపడుతున్నారు. ఏది ఏమైనా ఢిల్లీ సీఎంను ఈడీ విచారణకు పిలిచిన రోజే కవితను కూడా సిబిఐ విచారణకు పిలవడం చర్చనీయాంశంగా మారింది. కేజ్రీవాల్తో పాటు కవితను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో BRS బీజేపీ కలిసి పోటీ చేయబోతున్నాయనే ప్రచారం జరుగుతుంది. ఆ రెండు పార్టీలు ఒకటేనన్న ప్రచారం మళ్లీ ఊపందుకుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా ఇలాంటి ప్రచారమే జరిగింది. అది రెండు పార్టీల కొంప ముంచింది. ప్రస్తుతం BRS తో తమకు లాలూచీ లేదని చెప్పుకునేందుకు బీజేపీ నానా తంటాలు పడుతున్నారు. ఈ తరుణంలో కవితకు సిబిఐ నోటీసులు వెళ్లడం అనేక అనుమానాలను రేకెత్తిస్తుంది. అయితే కవిత విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు కవితకు నోటీసులు వెనక అసలు టార్గెట్ కేజ్రీవాల్ అని ఢిల్లీ రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.